ఈ చింతానట్ట నా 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 ముద్దిస్తే మారాముసేయ్యవు పెరిటీ నేనచేది తలచేది నా ఇంటి పెనిమిటివే బొట్టి ముద్దట్టే నన్ను చేరీసిన దేవుళ్ళ సరిసాటివి నా బంగారి మావా నా బలశాలి మావా నా మెల్లోని పూసల్లో మని పూసవే నా సుడిగాలి మావాసి నువ్వు ముద్దిస్తే మారా ముసయ్యూ గాలి గిళ్ళుగా చుట్టూ ముట్టేసి ఉంటావు ఊపిరాడని ఊరయ్యా నా పుట్టు తోడ పుట్టినావు నీకు నాకు దిష్టి అంత ఇష్టమీందయ్యా అంత ఇష్టమీందయ్యా అంత ఇష్టమీందయ్యా నీకు నా మీనా అంత ఇష్టమీందయ్యా ఈ ఈసింత నన్నిట్టనే పోనియవు కూసింత పని చేయనియవు ఇంతే గాని సొంతోడివే నువ్వు ముద్దిస్తే గాలి గాలికౌగిల్లుగా చుట్టూ ముట్టేసి ఉంటావు పిరాడని ఊరయ్యా నా పుట్టు మచ్చలకు తోడబుట్టినావు నీకు నాకు దిష్టి అంత ఇష్టమీందయ్యా అంత ఇష్టమీందయ్యా అంత ఇష్టమీందయ్యా నీకు నా మీ నా అంత ఇష్టమీందయ్యా నీకు ఏ తల్లి కన్నాదో నిన్ను కోటి రాజై వెలసిన వంట ఏ పూట పుట్టి అది అచ్చంగా ఎంత వంట నువ్వు ఎత్తుకొండ మీద కొహు నూరే కాదు గుండెలో తు ప్రాణమైన ఇస్తావు అంత ఇష్టమీందయ్యా అంత ఇష్టమీందయ్యా అంత ఇష్టమీందయ్యా నీకు నా మీనా అంత ఇష్టమీందయ్యా నీకు అంత ఇష్టమీందయ్యా అంత ఇష్టమీందయ్యా అంత ఇష్టమీందై నీకు నా మీ అంత ఇష్టమీందై